Welcome to City Daily News. Luxettipet municipality పరిధిలోని కృష్ణవేణి టాలెంట్ స్కూల్ స్థాపించి 13 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా పాఠశాల యాజమాన్యం 13వ వార్షికోత్సవాన్ని బుధవారం ఎస్పీఆర్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంచిర్యాల జిల్లా ట్రస్మా ప్రెసిడెంట్ అబ్దుల్ అజీజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, విద్యార్థులు క్రమశిక్షణ కలిగి బాగా చదివి మంచి మార్కులు తెచ్చుకొని భవిష్యత్తులో ఉన్నత స్థానంలో ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల జిల్లా ట్రస్మా working president Regalla Upender, Krishnaveni talent school principal Chandrasekhar, డైరెక్టర్లు Embadi Ramesh, Pettam Tirupati, parents committee president Ramesh Chand Jain, Vaishnavi మహిళా డిగ్రీ కళాశాల ప్రిన్సిపాల్ ఆకుల కిరణ్ కుమార్, కాంగ్రెస్ నాయకులు చింత అశోక్ కుమార్, బాణాల రమేష్, బొప్పు సతీష్, బియ్యాల తిరుపతి, రామ్దేని చిన్న వెంకటేష్, పాయిల వేణు మరియు విద్య
కరోనా టైంలో తాళ్లపేట చెక్ పోస్ట్ వద్ద బైక్ యాక్సిడెంట్లో వీళ్ళ డాడీ చనిపోయారు. ఆ తర్వాత వీళ్ళు గవర్నమెంట్ స్కూల్కి వీళ్ళ మమ్మీ పంపిస్తా అంటే అతను అంతకుముందు నా దగ్గర డ్రైవర్గా చేసేది. ఆ టైం అప్పుడు అంతకుముందు సంవత్సరం మానేశారు. నాకు విషయం తెలిసిన తర్వాత మా కిరణ్ సార్ వాళ్ళ రిలేటివ్స్ వాళ్ళ ద్వారా చెప్పేసి, అమ్మ ఒక్క రూపాయి కూడా ఫీజు వద్దు నాకు, 10వ తరగతి వరకు పుస్తకాలు నాయే, ఫీజు నాదే, బస్ ఫీజు నాదే, అంత నాదే అని చెప్పి అమ్మాయికి అన్ని ధైర్యం చెప్పి చేస్తున్నాను. 10వ తరగతి వరకు కాదు, ఇంటర్మీడియట్లో కూడా కరీంనగర్లో ఫ్రీగానే నేనే చదివిస్తాను, అంత బాధ్యత నాదే. అంటే ఈ ఒక్కరిద్దరే కాదండి, ఇప్పుడు ఈ సంవత్సరం ఒక 20 మంది ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము. వాళ్ళ దగ్గర కొంతమంది సగం ఫీజు కడుతున్నారు, కొందరు బస్ ఫీజు కట్టే వాళ్ళు ఉన్నారు, కొందరు మొత్తానికి ఫీజు కట్టని వారు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ పరిస్థితి చూసి చేస్తారు. ఇదంతా చేస్తున్నాను అంటే మనం ఉన్నటువంటి 1000 మంది పేరెంట్స్ వల్లనే. ఇదంతా మీ క్రెడిట్, నాది కాదు. మా మీద నమ్మకంతో పిల్లల్ని పంపిస్తున్నారు, స్కూల్ రన్ చేస్తున్నాము. ఇది చేసే ఈ ఫ్రీ ఎడ్యుకేషన్ ఇస్తున్నాము అంటే మా యాజమాన్యం గొప్పతనం కాదు, మా పేరెంట్స్ గొప్పతనం. అంటే ఈ విషయం ఎందుకు చెప్తున్నాడో, లక్షపేటలో ఏ ఒక్క స్కూల్లో ఏ ఒక్క విద్యార్థినైనా ఫ్రీగా కానీ ఒక 1000 ఫీజు తగ్గించి చదువు చెప్పే స్కూల్ ఏదైనా ఉంటే నా ముందుకు వచ్చి మాట్లాడవచ్చు. నేను ఆ విధంగా చేస్తున్నాను. ఎందుకంటే నేను కూడా చిన్నప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుందాము అనుకునే టైంలో ఆ రోజుల్లో మాకు అవకాశాలు లేవు, ఇంట్లో స్తోమత కూడా లేకుండే కష్టపడి చదువుకునే స్థాయిలో ఉన్నాము. ఇటువంటి విద్యార్థులను ప్రోత్సహిస్తే మంచి పొజిషన్లో ఉంటారు, వాళ్ళకి మంచి లైఫ్ ఇచ్చిన వాళ్ళు అవుతామని.
లక్షపేట పట్టణంలో హైదరాబాద్ కృష్ణవేణి టాలెంట్ స్కూల్ 13వ వార్షికోత్సవానికి వాళ్ళు మొట్టమొదట ఇచ్చినందుకు నేను పాఠశాల యాజమాన్యానికి, విద్యార్థిని విద్యార్థులకు, తల్లిదండ్రులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా రాష్ట్రంలో విద్యా వ్యవస్థ కరోనా తర్వాత ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కానీ లక్షెట్టిపేటలో ఉన్న ఈ హైదరాబాద్ కృష్ణవేణి చిందం చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో పాఠశాల గత సంవత్సరం 10/10 సాధించడం ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రాంత విద్యార్థులకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. ఎంతోమంది విద్యార్థులు ఈ బడ్జెట్ పాఠశాలలో కేవలం 10-12 వేల రూపాయల నుంచి 35,000 రూపాయలు తీసుకొని మేము మంచిర్యాల జిల్లాలో ట్రస్మా ఆధ్వర్యంలో ఇటువంటి ప్రైవేట్ పాఠశాలలు ఎన్నెన్నో నెలకొల్పి మనం విద్యా వ్యవస్థను కాపాడుతున్నాం. యాక్చువల్గా విద్యా వ్యవస్థలో గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే విద్యార్థులకు ప్రభుత్వమే దాదాపు డే స్కాలర్ విద్యార్థికి ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు 50,000 రూపాయలు ఖర్చు పెడుతుంటే కేవలం మేము 10,000 నుంచి 35,000లో నాణ్యమైన విద్యను అందిస్తున్నందుకు ఇప్పుడు కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రైవేట్ పాఠశాలల పట్ల మనుగడను కాపాడే విధంగా నిర్ణయాలు తీసుకోవాలని, కార్పొరేట్ వ్యవస్థను నిర్వీర్యం చేసి, ఎందుకంటే కార్పొరేట్ విద్యా వ్యవస్థలో లక్షల లక్షల ఫీజులు తెచ్చుకొని ఈ బడ్జెట్ పాఠశాల మనుగడకు ముప్పుగా పరిగణిస్తున్న తరుణంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి ప్రజాపాలన అందిస్తున్నారు. కాబట్టి ఈ విద్యా వ్యవస్థ మీద వెంటనే చర్యలు తీసుకొని వెంటనే డిఎస్సి వేసి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా టీచర్స్ రిక్రూట్మెంట్ కావాలని, గురుకుల పాఠశాలల్ని స్ట్రెంథెన్ చేయాలని, గురుకుల పాఠశాలల్లో ఉన్న బిల్డింగ్స్కి సొంత బిల్డింగ్స్ కావాలని, సో బడ్జెట్కి కంపల్సరీ విద్యా వ్యవస్థకు ఎక్కువగా కేటాయించి విద్యా వ్యవస్థ నిర్వీర్యం కాకుండా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యా వ్యవస్థ నిర్వీర్యం చేసి గత 10 సంవత్సరాల్లో డిఎస్సి వేయకుండా ఉపాధ్యాయ నిరుద్యోగులుగా చేసింది కాబట్టి కరోనా తర్వాత ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. కాబట్టి కార్పొరేట్ విద్యా వ్యవస్థను నిర్మూలించి ప్రైవేట్ పాఠశాలను ఎంకరేజ్ చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
చాటినటువంటి అధ్యాపక బృందానికి, విద్యాభ్యాసం బోధకులుగా ఒక నిరుద్యోగ యువకులు ఈ ప్రాంతంలో ఒక వ్యవస్థాపకంగా 13 సంవత్సరాలు దిగ్విజయంగా ఒక స్కూల్ కరస్పాండెంట్గా ఉండి నిరంతరం దినదినం అభివృద్ధి చెందుతున్నటువంటి ఈ కృష్ణవేణి టాలెంట్ స్కూల్కు నాకు ప్రత్యేక అనుబంధం ఉంది, సంబంధం కూడా ఉంది. ఆ స్కూల్లో ఉన్నటువంటి పార్ట్నర్లు కూడా మా కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు కాబట్టి ఎల్లవేళలా ఆ స్కూల్కు మా సహాయ సహకారాలు ఉంటాయి. అదేవిధంగా మా సహాయ సహకారాల కన్నా పేరెంట్స్ చాలా ముఖ్యమైన వాళ్ళు. ఇవాళ తల్లిదండ్రులు బాగా వచ్చారు, పిల్లలు ఎంతమంది వచ్చారు, డబల్ వచ్చిండ్రు, వాళ్ళు డబల్ డబల్ ఉంటారు. కాబట్టి నిజంగా ఈ స్కూల్లో ఇంత మంచి బోధన చేస్తున్నటువంటి వాళ్ళను మనం ఎంకరేజ్ చేయాలి. ముఖ్యంగా మిత్రుడు ఒక మాట చెప్పిండు, కరోనా విపత్కర సమయంలో తన తండ్రి తన స్కూల్లో డ్రైవర్గా పనిచేస్తున్నటువంటి సందర్భంలో కుమారి అలేఖ్య అనుకుంటా ఇంతకుముందు డ్యాన్స్ చేసింది, అమ్మాయిని 1వ తరగతి నుంచి మొదలుకొని 10వ తరగతి వరకు చదివిస్తానని మాట ఇచ్చినటువంటి సందర్భం. నిజంగా సురేందర్ గారికి అభినందనలు. మీ పేరెంట్స్ కమిటీ అందరి తరపున, మా తరపున కృతజ్ఞతలు.